మేడం, అయితే వెలుగులోకి వచ్చిన అక్రమాలే ఇవి, వేలలో లెక్క పెట్టొచ్చు. ఇలా అంటే బయట పడితే పరువు పోతుందని కొంతమంది, లేదా బయట పెడితే చంపేస్తాము, లేదా అని ఇలా ఆఫర్స్ రాకుండా చేస్తామన్నవి కూడా గతంలో వచ్చాయి. అంతెందుకు మా పూనం కౌర్ కూడా త్రివిక్రమ్ గారి మీద ఫిర్యాదు చేశారు, కానీ ఇప్పటి వరకు పట్టించుకోలేదనేసి జానీ మాస్టర్ ఉదంతం వెలుగులోకి వచ్చిన తర్వాత మరొకసారి ఆవిడ ఆవేదన వ్యక్తం చేశారు. దీన్ని మీరు ఎలా చూస్తారు మ్యామ్?
ఇప్పుడు పూనం కౌర్ కూడా ఇబ్బంది పడిన మాట వాస్తవం, కానీ అమ్మైనా అడగందే పెట్టదు. అలా ఈవిడ చట్టాన్ని ఆశ్రయించాలి. నేను మాకి ఇచ్చాను అని చెప్తుంది, మా యాక్షన్ తీసుకోలేదు అని చెప్తుంది. మా యాక్షన్ తీసుకోకపోతే ఇంకా చట్టపరమైన సంస్థలు వ్యవస్థలు ఉన్నాయి కదా, పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళలేదు మీరు?
ఉన్నాయి,
లేదు కేసు ఎందుకు వేయలేదు మీరు? చేయొచ్చు కదా.
చేయొచ్చు మేడం.
మీరు చేయకుండా ఎక్కడో కూర్చొని ర్యాండమ్గా పంపిస్తానంటే ఎట్లా కుదురుతుంది? ఇప్పుడు ఈ అమ్మాయిల గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం? వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, పోలీస్ చట్టం తలుపు తట్టారు, వాళ్ళు తట్టారు కాబట్టి వాళ్ళకి ఏం సమాధానం వస్తుందా అని మనం చూస్తున్నాం. అలా తప్పుంటే శిక్షించండి, ఆమెకి న్యాయం చేయండి అని మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఎందరికో జరిగి ఉంటాయి, నేనేం జరగట్లేదు అని నేను చెప్పలేము. మనము నేషనల్ క్రైమ్ బ్యూరో రిపోర్ట్ చూస్తేనే మనకు అర్థమవుతుంది ఎంత క్రైమ్ జరుగుతుందో.
అర్థమవుతుంది. జరుగుతుంది.
ఇప్పుడు క్రైమ్ ఎక్కడ జరిగిందో మనకు తెలియకుండానే మనం చీకట్లో తాళాలు ఎతుకుతామా?
లేదు మేడం, వెతకం.
వెతకం కదా. ఆమె కూడా రావాలి బయటికి, వస్తే ఆమె వెనకమాల నిలబడతాం. ఇప్పుడు మనకు లావణ్య తరఫున మాట్లాడినా, ఇప్పుడు ఈ అమ్మాయి జానీ మాస్టర్ తాలూకు విషయం అమ్మాయి అయినా, లేదు ఇప్పుడు హర్షసాయి ద్వారా మోసపోయానని చెప్తున్న అమ్మాయి అయినా, వాళ్ళ తరఫున ఎందుకు నిలబడాలనుకుంటున్నాము?
తలక్మష్ హర్ష సార్ వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళ సమస్య చెప్పారు.
వచ్చారు కాబట్టి, చట్టం దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి మేము చట్టం మీద మేము ఒక ప్రెషర్ గ్రూప్గా పనిచేస్తాం తప్పితే మేమే తీర్పులు ఇచ్చేయలేము, మేమే కేసులు కట్టలేము, మేమే కోర్టుల్లో వాదించలేము. కాకపోతే ఇలాంటి సమస్యలు మనం విన్నప్పుడు మనకు ఒక హృదయంతో ఆలోచించాలి, ఒక సున్నితత్వం, ఒక సునిశితత్వం ఉండాలి. అవి లేకుండా పోయినాయి మనకి. సెన్సిటివిటీ పోగొట్టుకున్నాం మనం,
తిలోదకాలు ఇచ్చేశారు మేడం సెన్సిటివ్కి.
ఇచ్చేసాం మనం. సెన్సిటివిటీ లేదు, సెన్సిబిలిటీ కూడా లేదు మనకి. ఆ రెండు పోయిన తర్వాత ఏం మాట్లాడుకున్నా రోడ్డు పక్కన రాళ్ళు ఉంటాయి కదా, కిలోమీటర్ రాళ్ళు, రాళ్ళకి మనకి తేడా ఉంది.
కిలోమీటర్.